హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూపించబోతున్నానండి, మునగాకు కారపొడి. అయితే మనం ఈ కారపొడిని కనుక మనం ఒకసారి చేసి పెట్టుకుంటే మనం దేంట్లోకైనా కూడా వాడుకోవచ్చు. ఇడ్లీ, దోశ మరియు కర్రీస్లోకి కూడా ఒక స్పూన్ వేసి కర్రీస్ కనుక చేసుకుంటే కూడా ఇటు ఆరోగ్యానికి మంచిది, కర్రీస్ కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు దీన్ని రైస్లోకి కూడా ఒక స్పూన్ పౌడర్ వేసి కొంచెం నెయ్యి వేసుకొని ఒక 2 ముద్దలు కనుక తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను తీసుకున్న మునగాకు ఇది ఎండలో ఆరబెట్టిందండి. మీరు పచ్చిది కనుక తీసుకుంటే 1-2 సార్లు ఆకును అనేది కడిగి ఆరబెట్టుకోండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మునగాకుని మనం ఒక కప్పుతో కొలుచుకోవాలి. నాకు ఈ కప్పుతో ఒక 4 కప్పులు మునగాకు అయిందండి. మీ దగ్గర మునగాకు ఉన్నప్పుడు మాత్రం ఈ రెసిపీ అనేది తప్పకుండా చేసి పెట్టుకోండి. మీ దగ్గర మునగాకు కనుక కొంచెం తక్కువగా ఉంటే మీరు కరివేపాకును కొంచెం ఎక్కువ తీసుకొని ఈ పౌడర్ కూడా చేసుకోవచ్చు. అలా కూడా రుచిగా ఉంటుంది మరియు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం పచ్చిది ఆకైతే మనం పచ్చళ్ళు కానీ పప్పులో కానీ అప్పటికప్పుడు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా పౌడర్ లాగా చేసి పెట్టుకుంటే దీన్ని ఒక సంవత్సరం పాటు కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఈ విధంగా నేను తీసుకున్న మునగాకు 4 కప్పులు అయిందండి. మనకు మునగాకు బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. మీ దగ్గర మునగాకు ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువ క్వాంటిటీతో చేసుకొని పెట్టుకోండి, తక్కువగా ఉంటే కొంచెం తక్కువగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను వేసి పావు కప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేయించుకునేటప్పుడు ఎప్పుడు కానీ స్టవ్ స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత మనం ఇందులోనే మళ్ళీ ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు మినపప్పును కూడా వేసి వేయించుకోవాలి. అయితే ఇవి వేయించుకునేటప్పుడు మనకు కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటే ఇవి మాడిపోయి మనకు పౌడర్ అనేది అంత రుచిగా ఉండదు. ఇప్పుడు వేయించుకునేవి మనం స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు శనగపప్పును కూడా వేసి మళ్ళీ వీటిని దోరగా వేయించుకోండి. మీకు వేగినాయో లేదో తెలుసుకోవాలనుకుంటే ఇవి వేగిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు అయితే మనకు వేగిపోయినట్లనే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్నది సైజు కొబ్బరి ముక్కను వేసి కలుపుకోవాలి. ఈ కొబ్బరి ముక్కను కూడా కొంచెం చిన్నగా కట్ చేసి వేసుకోండి, మిక్సీ పట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. జీలకర్ర, నువ్వులు అనేది తొందరగా వేగిపోతాయి. ఇవి అంత ఎక్కువసేపు కూడా వేసించుకోవడం అవసరం లేదండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఇందులో పావు కప్పు ధనియాలని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాలని కూడా మనం స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసి ఒక 2 కప్పుల ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇలా ఎండుమిర్చిని డైరెక్ట్గా వేసుకోకుండా కట్ చేసి వేసుకుంటే మనకు మిక్సీ పట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. వీటిని కూడా 1-2 నిమిషాల పాటు కలుపుకోవాలి. అయితే ఎండుమిర్చిని కూడా కారం బట్టి ఉంటుందండి. నేను తీసుకున్న 4 కప్పుల మునగాకి 2 కప్పుల ఎండుమిర్చి అనేది సరిపోయినాయి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి. మీరు కారం ఎక్కువ కనుక ఉన్న మిర్చి తీసుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసి ఇందులో కరివేపాకును యాడ్ చేయాలి. నేను ముందుగానే కరివేపాకును కడిగి ఆరబెట్టి వేయించుతున్నానండి. మీ దగ్గర కరివేపాకు ఎక్కువ కనుక ఉంటే మీరు ఎక్కువ కూడా వేసి చేసుకోవచ్చు. ఇందులో కరివేపాకు ఎక్కువ ఉంటే కూడా ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే ఇది వేగిపోతుందండి. ఈ విధంగా మనకు క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం మునగాకును వేసి వేయించుకోవాలి. అయితే మీరు వేయించుకునేటప్పుడు మాత్రం స్టవ్ని మీడియం టు హైలో పెట్టి వేయించుకుంటే మాత్రం ఇవి మాడిపోతాయి మరియు రుచిగా కూడా మీకు పౌడర్ అనేది ఉండదండి. తప్పకుండా మీరు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇది మునగాకు అనేది వేగిపోయి మనకు క్రిస్పీగా తయారైపోతుంది. ఇవి ఒక వేయించుకోవడం ప్రాసెస్ ఉంటుంది కానీ మనకు పౌడర్ అనేది ఈజీగా అయిపోతుంది. ఒకసారి చేసి నిల్వ పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు మరియు ఒక సంవత్సరం పాటు కూడా దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత మనకు ఆకు అనేది క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఈ పౌడర్ చాలా హెల్తీ రెసిపీ కాబట్టి మనం ఈ పౌడర్ని తప్పకుండా చేసి పెట్టుకోవచ్చండి. మనం దీన్ని ఫ్రైడ్ రైస్లో కూడా వాడుకోవచ్చు. మరియు పిల్లలకి ఎటైనా హాస్టల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి వీటిని ప్యాకింగ్ చేసి ఉంచితే వాళ్ళు రోజు తినొచ్చు, చాలా హెల్తీగా కూడా ఉంటారు. మనం వీటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ పట్టుకునేటప్పుడు వీటిని కొంచెం ఆపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఇది పొడి పొడిగా తయారవుతుంది. ఈ విధంగా 2-3 సార్లు కలుపుకుంటూ దీన్ని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ లాగా తయారైపోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. చింతపండు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చింతపండు అంతా కలిసేలాగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని దీన్ని తీసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఎక్కువసేపు కూడా అవసరం లేదండి మిక్సీ పట్టుకోవడం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఎండుమిర్చిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మూత తీసేటప్పుడు నిదానంగా తీయండి, కళ్ళలో పడుతుంది. దీన్ని ఒకసారి కలుపుకొని మనం ఇందులోనే మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న మునగాకుని వేసి మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
మనం మునగాకు ఎక్కువ తీసుకుంటే కూడా కొంచెమే అవుతుందండి. అందుకని కొంచెం చేసుకునేటప్పుడు మునగాకు కారపొడికి ఎక్కువ క్వాంటిటీ ఉండేటట్లు ఆకును అనేది చూసుకోండి. ఇప్పుడు ఈ విధంగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టుకోవడం అవసరం లేదండి. కొంచెం బరకగా ఉన్నా కూడా రుచిగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ని వేసిన తర్వాత మనం ఇందులో ఒక 2-3 ఎల్లిగడ్డల్ని ఇలా ఒలిచి వేసుకోండి. మీకు వెల్లిపాయలు వేస్తేనే ఇప్పుడు ఈ పౌడర్ అనేది చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి వేసిన తర్వాత ఎక్కువసేపు మిక్సీ పట్టుకోకండి, కొంచెం బరకగా ఉంటేనే మీకు బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక గాజు బౌల్లోకి తీసుకోండి. మనం నిల్వ చేసుకునేది కాబట్టి ఒక గాజు సీసాలో కానీ బౌల్లో కానీ వేసి ఉంచుకోండి. అయితే మునగాకు కారపొడి అనేది అందరూ చేసుకుంటూ ఉంటారండి. ఎవరైతే చేసుకున్న వాళ్ళైతే వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు, బయట పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి మనం నిల్వ ఉంచుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే మునగాకు కారపొడి రెడీ అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.